Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియో శివరాత్రి రోజు సాయంత్రం అన్నమాట. స్వామి అమ్మవార్లకు పాలు బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి ఈవినింగ్ అనమాట వెళ్తున్నాము మా ఊరికి అనమాట. అల్లాటపల్లి దేవలాల దగ్గర మా ఊరు చిన్నది వీరభద్రాపురం అనే గ్రామం ఉంది. ఆడ తిన్నాలు చూసుకొని స్వామికి టెంకాయ కొట్టి అట్లే మా ఊరికి బయలుదేరుదామని అనుకున్నామండి. అందుకు సాయంత్రమే పూజ చేసేసుకొని అందరం, నేను మా వారు పిల్లలం రెడీ అయి వెళ్తున్నామండి అల్లాటపల్లి దేవలాల దగ్గరికి. శివరాత్రి శ్రీ వీరభద్ర స్వామి ఉన్నాడు, శివయ్య ఉన్నాడనమాట. ఆటోలో బయలుదేరుతున్నాము. నైట్ అయిపోయిందండి బయలుదేరేసరికి. మేము ఆటోలో బయలుదేరుతున్నాం నలుగురము. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళు కూరగాయల బిజినెస్ చేస్తారు, హుసేనమ్మ వాళ్ళందుకు కలిసి బయలుదేరామండి. వాళ్ళే అండి అక్కడ ఉండేది, హుసేనమ్మ. అందరం బయలుదేరామండి, వచ్చేసాము తిన్నాలకి. ఆటో స్టాండ్లో పెట్టేసి మేము గుడి దగ్గరికి నడుచుకుంటూ వెళ్తున్నామండి. చూడండి, శ్రీనివాసుడు మనకి welcome చెప్తున్నట్లు బోర్డులు ఏ విధంగా పెట్టారో, లైటింగ్ డెకరేషన్స్, అందుకు చాలా బాగా జరిగిందండి తిన్నాల. దేదీప్యమానంగా లైట్లు వెలుగుతూ ఉన్నాయి చూడండి. జైంట్ విల్లు అవన్నీ ఉన్నాయి. పిల్లలకు ఎంటర్టైన్మెంట్ ఉంది, పెద్దలకు ఎంటర్టైన్మెంట్ ఉందండి. పిల్లలకు జైంట్ విల్లు, వాళ్ళకు సంబంధించిన వాళ్ళ జంపింగ్ అవన్నీ ఎక్కువగా ఉన్నాయి. పెద్దోళ్ళకు భరతనాట్యము, చెక్క భజన, కోలాటము అవన్నీ ఉన్నాయండి పెద్దోళ్ళకి. ఎవరికి కావాల్సినవి వాళ్ళకు ఉన్నాయండి ఎంటర్టైన్మెంట్. ఇక్కడికి బయలుదేరామండి గుడి దగ్గరికి మేము. మా వారు ఇద్దరు పిల్లలను పట్టుకొని వెళ్తున్నాడండి ముందు, మేము వెనకల వాళ్ళ వెనకల వెళ్తున్నానండి నేను. చాలా ఎక్కువ మంది వచ్చారండి, చాలామంది. అంగరంగ వైభవంగా జరుగుతుందండి అల్లాటపల్లి దేవాలయాల దగ్గర శివరాత్రి తిరునాల. ఈ విధంగా బయలుదేరామండి మేమందరము. చూడండి, అది మా పిల్లలు వెళ్తున్నారు వాళ్ళ నాన్నని పట్టుకొని, వాళ్ళ వెనకాలే నేను వెళ్తున్నాను. ఈ విధంగా బయలుదేరామండి. బయలుదేరి ఆడ క్యూ ఉంది అన్నమాట. పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారని అన్నప్రసాదానికి వెళ్ళాము. ముందు అక్కడ క్యూ లేడీస్ సపరేటు, జెంట్స్కి సపరేట్ క్యూ ఉందండి. అక్కడ ఉప్మా చట్నీ పెట్టారండి. ఉప్మా చట్నీ తినేసి ఇంకా పిల్లలు అందుకు బయలుదేరుతున్నామండి. ఇంకా స్వామి అమ్మవార్లకు టెంకాయ కొట్టాలి.
వెళ్తున్నామండి తిరునాళ్ళకి. చూడండి ఎలా చేపట్టుకొని వెళ్తున్నానో చెయ్యి.
ఏడ తప్పిపోతామో అని.
తర్వాత ఇది చూడండి, బొమ్మలంగలు పిల్లలకి ఏ విధంగా ఉన్నాయో, వాళ్ళకి కావాల్సిన బొమ్మలు అన్నీ ఉన్నాయండి.
చూడండి బొమ్మలంగళ్ళు పిల్లలకు ఎంటర్టైన్మెంట్ ఉన్నాయి. పిల్లలకు బొమ్మలు, గాజులు అందుకు ఎక్కువగా పెట్టుకున్నారండి.
స్వీట్లు ఏవి కావాలంటే అవన్నీ ఉన్నాయండి.
స్వీట్ ఐటమ్స్.
గాంధీ తాత చూడండి, ఈడ పండుకున్నట్లు గాంధీ తాత వేసుకునేసి పిల్లలను ఈడ పండబెట్టారు.
గాంధీ తాత చూడండి, గాంధీ తాత వేషం వేసుకొని ఇక్కడ పిల్లోని పెట్టినారు.
ఇది చూడండి, స్వీట్లు అందుకున్నాయి.
చూడండి స్వీట్లు అందుకు ఏ విధంగా ఉన్నాయో స్వీట్లు పెట్టినారు.
ఈడనే అన్నప్రసాదనం అన్నమాట.
ఎవరికి ఏ కావాల్సి ఉంటే వాళ్ళు కొనుక్కోవచ్చు అనే విధంగా అన్ని రకాలు పెట్టారండి.
ఇక్కడ అన్నప్రసాదానికి పోయి చూడండి క్యూ ఎట్లా ఉందో, అటు సైడు ఇటు సైడు.
ఈడ మటుకు అన్నం ప్రసాదానికి క్యూ లైన్ అన్నమాట.
ఈడ గుగ్గుళ్ళు పానకము అట్లా పెడుతున్నారండి.
లేడీస్ సపరేటు, జెంట్స్కి సపరేటు పెట్టారు. ఇంకా ఉప్మా చట్నీ పెట్టారండి.
చూడండి, గుగ్గుళ్ళు పానకము ఎవరు తాగే వాళ్ళు తాగుతున్నారు, తినేవాళ్ళు తింటా ఉన్నారండి.
తినేసి బయలుదేరుతున్నాము. ఇక్కడ మళ్ళీ పానకము పందారము పెడుతున్నారండి.
ఇక్కడ నుంచి టెంకాయ కొట్టడానికి బయలుదేరామండి స్వామి అమ్మవార్లకు.
పానకం పందారం తాగుతున్నారు.
మా దారిలో చెక్క భజన ఉంటే ఈడ కొద్దిసేపు చూసామండి చెక్క భజన.
పందారం కాదండి, గుగ్గుళ్ళు పానకం. ఇది ఇక్కడ తాగేసి వచ్చేసి ఇక్కడ భజన చూస్తున్నామండి.
లైట్ల డెకరేషన్ చూడండి ఏ విధంగా ఉన్నాయో.
చెక్క భజన.
చాలామంది కూర్చొని చూస్తూ ఉన్నారు, చాలామంది నిలబడుకొని చూస్తూ ఉన్నారు.
లైటింగ్ డెకరేషన్ చూడండి ఏ విధంగా ఉందో. ఇక్కడ కొద్దిసేపు కూర్చొని చూసామండి చెక్క భజన.
మేము కొద్దిసేపు ఒక 5 నిమిషాలు కూర్చొని చూసేసామండి.
ఎక్కువసేపు లేమండి, మళ్ళీ ఇంటికి బయలుదేరాలి కదా ఊరికి అనేసి ఇంకా ఎక్కువసేపు ఇక్కడ కూర్చోలేదండి.
చాలా బాగా చేస్తున్నారు చెక్క భజన.
కొద్దిసేపు కూర్చున్నాము.
కోలాటం కూడా ఉందండి, అది అయిపోయింది కోలాటము.
ఒక 5-10 నిమిషాలు కూర్చొని చూసేసామండి.
మళ్ళీ ఇంకా వేరే కోలాటం పిల్లలు వస్తారు బృందం అని చెప్పారు.
తర్వాత ఇంకా వేరే దగ్గరికి బయలుదేరామండి.
అక్కడికి వెళ్ళేసి ఇంకా వచ్చేసామండి.
టెంకాయ కొట్టడానికి బయలుదేరాము. కొద్దిసేపు చూసేసి చెక్క భజన.
స్వామి అమ్మ వాళ్ళకి టెంకాయ కొట్టాలని ఇంకా బయలుదేరుతున్నాము.
చెక్క పెద్దోళ్ళకు మటుకు చాలా ఎంటర్టైన్మెంట్ ఉందండి.
ధ్వజస్తంభం దగ్గరనే అండి టెంకాయ కొట్టేది, అందరూ అక్కడే టెంకాయ కొట్టామండి.
కోలాటము, చెక్క భజన, ఇవన్నీ భరతనాట్యము ఇవన్నీ ఉన్నాయండి.
వెళ్తున్నాను చూడండి, ఇంకా కూర్చోలేదు ఇక్కడ ఎక్కువసేపు కూడా.
ఇంకా బయలుదేరుతున్నామండి. ఇంకా 5 నిమిషాలే ఈడ కూర్చునింది. ఇంకా టెంకాయ కొట్టేసేయాలని బయలుదేరుతున్నాము.
వెళ్తున్నాము. ఇంకా స్వామి అమ్మవార్లకు టెంకాయ కొట్టేసి స్వామి అమ్మవార్లను దర్శించుకొని కోనేరు ఉందన్నమాట ఈ సైడే.
స్వామి అమ్మవార్ల దగ్గరికి వెళ్తామండి ఇప్పుడు. ఇంకా ధ్వజస్తంభం దగ్గరనే టెంకాయ కొట్టాలండి.
కోనేరు చూసి పిల్లలు అందరము చూడండి ధ్వజస్తంభం దగ్గర దీపాలు ఏ విధంగా పెట్టారో.
చూడండి స్వామి అమ్మవార్లు ఏ విధంగా ఉన్నారో. పార్వతీ పరమేశ్వరులు అనమాట ఊరేగింపుగా వెళ్తున్నారు.
పెద్ద నంది ఉన్నాడండి ఇక్కడ మండపంలో. ఇక్కడే టెంకాయ కొట్టేసి స్వామి అమ్మవారిని దర్శించుకొని కోనేరు చూసుకుంటూ గాజుల అంగళ్ళు చూసుకుంటూ మళ్ళీ ఇంటికి బయలుదేరామండి.
పెళ్ళయింది కదండి. ధ్వజస్తంభం దగ్గర దీపాలు ఈ విధంగా పెట్టారండి. ఇక్కడే టెంకాయ అందుకు కొట్టేస్తున్నాను.
మా ఊరు వీరభద్రాపురం గ్రామం అని చెప్పాను కదండి, అక్కడికి బయలుదేరామండి.
పెద్ద నంది ఉన్నాడు చూడండి ఈడ మండపంలో. ఇక్కడే ఇంకా టెంకాయలు అందుకు అందరూ కొట్టేస్తున్నారు.
నైట్ 11 అట్లా అయిందండి. ఇంకా వాళ్ళు నిద్రపోతూ ఉన్నారు మేము పోయేసరికి.
మేము కూడా ఇక్కడే టెంకాయ కొట్టేసి బయలుదేరామండి దర్శనానికి.
పోయినాము, ఒక 5 నిమిషాలే అండి ఉన్నాము, మళ్ళీ వచ్చేసాము. మీకు మా ఇల్లు చూపిద్దాం అనుకున్నానండి, చెట్లు అవన్నీ, కానీ నైట్ అనమాట, ఏమి కనిపించవని ఏ వీడియో తీయలేదండి.
ఈ విధంగా ఇక్కడ స్వామి అమ్మవార్లని ఇక్కడే చూసామండి ఊరేగింపుగా.
అది నెక్స్ట్ వస్తుంది, నెక్స్ట్ వీడియో అనమాట.
చూడండి ఈ విధంగా స్వామి అమ్మవార్లు ఏ విధంగా ఉన్నారో మీరు కూడా చూసి దర్శనం చేసుకుంటారని చూపిస్తున్నానండి.
ఈ వీడియో లెంత్ అవుతుందని ఈ వీడియోలో పెట్టలేదండి, నెక్స్ట్ వీడియోలో పెడతానండి. నైట్ కొద్దిగా తీశానండి వీడియో, ఎక్కువ తీయలేదు.
ఆ వీడియో నెక్స్ట్ వీడియో వస్తుంది.
పెళ్ళయిందండి. జీలకర్ర బెల్లం చూడండి తల మీద పెట్టారు అయ్యగారు.
ఇంకా స్వామి అమ్మవార్లను మీరు కూడా దర్శించుకోండి.
అందుకు పెళ్ళైన తర్వాత ఊరేగింపుగా వెళ్తున్నారు.
పార్వతీ పరమేశ్వరులు నంది వాహనం మీద
నంది వాహనం అన్నమాట. నంది వాహనం మీద బయలుదేరుతున్నారు స్వామి అమ్మవార్లు,
ఊరేగుతూ ఉన్నారండి. గాలిగోపురం చూడండి ఏ విధంగా లైట్ల డెకరేషన్ అందుకు పెట్టారో.
పార్వతీ పరమేశ్వరులు.
ఇక్కడ నుంచి దర్శనానికి బయలుదేరుతారనమాట.
ఇంకా మేము బయలుదేరుతున్న ఇది చూడండి స్వామి గాలి గోపురం అన్నమాట.
లైట్లు మటుకు తేదీప్యమానంగా వెలిగిపోతూ ఉన్నాయండి.
ఏ విధంగా లైట్ల డెకరేషన్ అందుకు పెట్టారో.
చూడవలసిన క్షేత్రమే అండి. ఎవరైనా వెళ్ళి చూడవచ్చండి.
ఇంకా అక్కడ నుంచేసి మనము దర్శనం చేసేసుకొని ఇంకా గాజుల అంగళ్ళని చూసుకుంటా బయలుదేరుతున్నామండి.
చూడని వాళ్ళు వెళ్ళి చూడండి. అల్లాటపల్లి దేవలాలండి. ఇక్కడే కోనేరు మా పిల్లలు చూస్తున్నారు.
ఇక్కడ కోనేరు అందుకుందండి.
ప్రొద్దుటూరు అవతలనే అండి. మైదుకూరు ప్రొద్దుటూరు మధ్యలో ఉందండి అల్లాటపల్లి దేవలాలు.
ఇక్కడ మా పిల్లలు అందుకు చూస్తూ ఉన్నారు చూడండి కోనేరు.
ఎవరైనా వెళ్ళని వారు ఉంటే వెళ్ళి చూసి రండి. అంగరంగ వైభవంగా జరుగుతుందండి శివరాత్రికి.
కోనేరులో నీళ్లు ఉన్నాయి ఎక్కువగానే. ఇంతకుముందు వెళ్ళినప్పుడు నీళ్ళు చాలా తక్కువగా ఉన్నాయి, ఇప్పుడు నీళ్ళు ఎక్కువ ఉన్నాయి.
ఆ చుట్టుపక్కల పల్లెలన్నీ తిరునాళ్ళ బాగా జరుపుకుంటారండి.
కానీ వీటిలోకి వెళ్ళకోకుండా చుట్టూ కంచె మాదిరిగా వేశారండి.
మీరు ఎవరన్నా మీరు చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వచ్చి వెళ్ళేసి చూడండి.
పిల్లలు అందుకు పొరపాటున పడిపోతారో ఎట్లా అని కోనేరులో చుట్టూ కంచె కట్టారండి.
3 రోజులు జరుగుతుంది తిరునాళ్ళ. సరే అయితే ఉంటానండి.
ఇక్కడ గాజులు సెలక్షన్ చేసుకుంటున్నామండి.
బాయ్.